News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియం నియర్ జిమా సర్కిల్ కొలిమిల దగ్గర ఉన్నాము. మరి వెల్డర్ సంబంధించి వివిధ రకాలైనటువంటి మనకి వెల్డింగ్కి సంబంధించినటువంటిది, డెకరేషన్కి సంబంధించి వివిధ రకాలైనటువంటివి ఈ అన్న ఈ యొక్క వెల్డింగ్ షాప్ నందు, వెల్డర్ షాప్ నందు రెడీ చేస్తారు. ఈ యొక్క వెల్డింగ్ షాప్ నందు అన్న చాలా అందరి ఈ ప్రాంతంలో అందరికి కూడా సుపరిచితుడు. చాలా తక్కువ ధరలో మంచి క్వాలిటీ కలిగినటువంటిది ప్రతి ఒక్కటి మనకి అందుబాటులో, గృహానికి మెటుకులు కావచ్చు, వగేరా మనకు కావాల్సినటువంటి స్వగృహానికి కూడా వివిధ రకాలైనటువంటి ఐటమ్స్తో మనకి ఈ యొక్క వెల్డింగ్ షాప్ నందు మనకి వివిధ రకాలైనటువంటివి అన్నీ కూడా అంది చేసి ఇస్తారు. మరి తక్కువ ధరలోనే చేసిస్తారు. అది కూడా మీ వెల్డింగ్ షాప్ పేరు ఏం పేరునా?
హమీద్ ఖాన్.
హమీద్ ఖాన్.
హమీద్ ఖాన్.
హమీద్ ఖాన్. మీ పేరునా?
నా పేరు లియాఖత్ అలీ ఖాన్.
లియాఖత్ అలీ Khan.
Liaquat.
Hamid Khan ఈ వెల్డింగ్ షాప్ అండి. లియాఖత్, మీ ఫోన్ నెంబర్నా?
Nine double eight five two one nine two nine six.
Nine double eight five two one nine two nine six. ఇది ఇది ఏనా ఫ్లేవరా?
ఇది ఫ్లవర్.
తామర పువ్వులా? ఇది ఎక్కడ ఆర్డర్?
అవునా, ఇది గాలపెంట.
ఇది గాండ్లపెంట. ఇది చూడండి, ఇవన్నీ కూడా మనం యూజ్ అండ్ త్రో అంటే మనకి ఇట్లా తీసేసి మరి పెట్టుకోవడానికి చాలా చాలా ఈ టెక్నికల్గా చాలా పనివంతులు చాలా మంది ఉంటారు. దానిలో కొంతమందిలో ఇతను కూడా ఒకడు. మరి ఇలాగ ఇది ఫ్లవర్ అండి, ఇది డెకరేషన్కి సంబంధించినటువంటిది రెడీ చేశారు. ఇదే కాకుండా చాలా చాలా కూడా ఈయన కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి డెకరేషన్కి సంబంధించినటువంటివి రెడీ చేస్తుంటారు. మరి ఇదే కాకుండా మనకి ఇంటికి కూడా స్వగృహానికి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా సిద్ధం చేసి ఇస్తారు. మరి ఈయనకి ఫోన్ నెంబర్ కూడా మనం చెప్తున్నాము. మరి ఈ అవకాశాన్ని మన కదిరి ప్రాంత ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకుంటారని తెలియజేసుకుంటూ మరి ఇతన్ని చూడండి, ఈ అన్నే ఈయనకి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం. కంగ్రాచులేషన్. కదిరి ప్రాంతంలో ఇలాగే చేయాలి మీరు, మీ వెల్డింగ్ షాప్ కూడా ఇలాగే పేరు రావాలి. అంటే చాలా చిన్న వాళ్ళ దగ్గరే మనం ఎక్కువ కూడా మనకి ఆదరణ అనేటువంటి ఉంటుంది. మరి ఇట్లా ఐటమ్స్ రెడీ చేయాలని కూడా వాళ్ళ ఆలోచనకి ఆయనకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుని తెలియజేస్తున్నాం.